నమస్కారం, Pratidhwani స్వాగతం. ప్రపంచానికి ఇప్పుడు కొత్త చిక్కొచ్చి పడింది. అసలే ఓటికుండల్లా మారిన అనుబంధాలను పుటుక్కున తెగిపోయేలా చేస్తోంది స్మార్ట్ ఫోన్. డిజిటల్ ప్రపంచం నిరంతరం అనుసంధానంలో ఉంచుతోందన్న మాట ఎంత నిజమో, మితిమీరిన స్మార్ట్ ఫోన్ల వాడకం చేస్తున్న చేటు కూడా అంతే నిజం. సౌకర్యం, సమాచారం కావాల్సిందే అయినా అది ఎంత మూల్యానికి అన్నదే ఇక్కడ వేధిస్తున్న ప్రశ్న. చివరకు ఎంతో ప్రేమించే మన ఆత్మ అనుకున్న వారిని కూడా ఆమడ దూరంలో నిలిపి విడాకుల వరకు తీసుకుని వెళ్తున్న ఉదంతాలు కూడా వెలుగు చూస్తున్నాయి. మొబైల్ ఫోన్ అతిగా వాడకం కారణంగా ఇప్పుడు మనందరి ముందున్న మార్గం ఏమిటి? మొబైల్ వాడాలా వద్దా అనే అంశంపై నేడు Pratidhwani చర్చా అంశం తీసుకుంది. ఏం చేయాలి? మనల్ని మనం, మనల్ని ప్రేమించిన వారిని పదిలంగా చూసుకోవటం ఎలా? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ మందాడి గౌరీదేవి, మానసిక నిపుణురాలు, హైదరాబాద్ నుంచి. NN Raju, Indian psychiatric society మాజీ అధ్యక్షులు, విశాఖపట్నం నుంచి. గౌరీదేవి గారు, మారుతున్న కాలమాన పరిస్థితుల్లో అసలే పలచబడుతున్న కుటుంబ సంబంధాలకి స్మార్ట్ ఫోన్ వినియోగం మరింత చేటు చేస్తోందా? పరిస్థితుల అధ్యయనాలు ఏం చెబుతున్నాయి?
ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ చదువు కోసము, పిల్లలు చదువు కోసం, ఉద్యోగం కోసము వాళ్ళ ఉన్న స్థలాల నుంచి వేరే నగరాలకు కానీ పట్టణాలకు కానీ ఒకసారి విదేశాలకు కూడా వెళ్తున్నారు. దాంతో ఏంటంటే ఈ జాయింట్ ఫ్యామిలీస్ అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయ్యాయి. పిల్లలకి ఏంటంటే ఒంటరితనం, వాళ్ళకి మార్గదర్శకం చేసేవాళ్ళు ఎవరు లేకపోవటం జరుగుతుంది. దానికి తోడు ఏంటంటే పిల్లలకి చదువు కోసం అన్నమాట, వాళ్ళకి ఈ ట్యూషన్ కోసం కానీ లేకపోతేను బయటికి పంపిస్తే కాలేజీకి కానీ స్కూల్కి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళని ట్రాక్ చేయడానికి కోసం తల్లిదండ్రులు ఈ స్మార్ట్ ఫోన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళని ట్రేస్ చేయడానికే. దానికి తోడు ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. ఈ మొబైల్ డేటా అవన్నీ వచ్చేటప్పటికి పిల్లలకి ఏంటంటే మామూలు చదువుకి, ఆ తర్వాత అమ్మా నాన్నని కలపడానికి కాకుండా వాళ్ళకి ఏంటంటే వేరే యాప్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ వాటిలో కూడా వెళ్ళటము, దాని ద్వారా వాళ్ళకి ఎంజాయ్మెంటు, ఆ తర్వాతనేమో పెద్ద నాలెడ్జ్ వచ్చినట్టు చాలా గొప్పగా ఫీల్ అవటం జరుగుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలు చెడిపోతారన్న ఉద్దేశంతో చదువు కోసమని ఇంట్లో కూర్చోపెట్టి వాళ్ళకి టీవీ మొదలుకొని కంప్యూటర్సు, తర్వాత ట్యాబ్స్ ఇవన్నీ ఇచ్చి ఏంటంటే ఇవన్నీ సౌకర్యాలు అవసరము అని డెఫినెట్గా అవసరమే ఇస్తున్నారు. దాంతో పిల్లలకి ఏమైందంటే చదువుతున్న సేపే కాకుండా తరువాత ఉన్న కాలాన్ని ఆ సెల్ ఫోన్ వదలలేకుండా పోతున్నారు. ఎందుకంటే ఒకటి మనం గమనించాల్సిందంటే ఈ ఆడియో విజువల్స్ అన్నీ కూడాను మామూలు వాటికంటే కూడా బ్రెయిన్ని చాలా ఉత్తేజపరుస్తూ ఉంటాయి. అందుకు పిల్లలు వాటికి చాలా అలవాటు అయిపోతున్నారు. ఏదైతే అవసరమో అది వ్యసనంగా అయిపోతుంది. చదువు కోసం వాడాల్సింది విలాసాలకి అయిపోతుంది. సో దీంతో ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలకు వెళ్తూ పిల్లలు ట్రాక్ చేయడానికో వేరే అవసరాల కోసం ఇచ్చినది ఇది వ్యసనంగా మారిపోతూ దాంతో ఏమవుతుందంటే పిల్లలు డిమాండ్ చేస్తున్నారు. దాంతో వాళ్ళ స్నేహితులకు కూడాను ఉండటము, వాళ్ళకి ఏముంటే అవే కావాలని, ఏ యాప్స్ ఉంటే అవి ఇన్స్టాల్ చేసుకోవడము, ఆ తర్వాత తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు తీసుకోవడానికి కూడా బ్యాంకింగ్ కూడా ఇవి చేయటం సెల్ ఫోన్ ద్వారా, ఇవన్నీ చేయటంతో ఏంటంటే పిల్లలకి పూర్తిగా అది ఒక వ్యసనం అయిపోయింది. తల్లిదండ్రులకు పిల్లల మీద కంట్రోల్ లేకపోతుంది. ఎప్పుడైతే తల్లిదండ్రులు వాళ్ళని నిబద్ధించడానికి ప్రయత్నం చేసేటప్పటికి వాళ్ళు వాళ్ళతో ఆర్గ్యూ చేయటము, దెబ్బలాడటము, లేకపోతే ఇంటి నుంచి వెళ్ళిపోతానని బెదిరించటం, లేకపోతే చేతులు కోసుకోవడం, చచ్చిపోతామని బెదిరించటం, లేకపోతే చదువుకోనను, చదువు మానేస్తానను, కాలేజీకి స్కూల్కి వెళ్ళనను, ఇలాంటి వివాదాలు వచ్చి ఇంట్లో ఏంటంటే తల్లిదండ్రులకి అశాంతి ఉండటము. ఆ తర్వాత ఇది ఎలాగంటే అది ఒక దాని అంటారు దురదలాగా అయిపోయింది, గజ్జిలాగా అయిపోయి పాపం వాళ్ళు తీయడానికే లేదు, వాళ్ళ నుంచి తీసుకోవడానికే లేదు, వాళ్ళని కంట్రోల్ చేయకుండా అయిపోయింది అనమాట. కాబట్టి రిలేషన్షిప్స్ పాడైపోతున్నాయి, పిల్లల బిహేవియర్ పాడైపోతుంది.
ఈ అలవాటుని ఎలా తగ్గించుకోవాలనే దానికి మళ్ళీ వద్దాం మేడం. యా రాజుగారు, మరీ ముఖ్యంగా దంపతుల విషయంలో, అది కూడా యువ జంటల విషయంలో వారి మధ్య బాండింగ్, సాన్నిహిత్యాన్ని స్మార్ట్ ఫోన్ ఎలా దెబ్బతీస్తోంది?
అలాగే.
ఈ స్మార్ట్ ఫోన్ వచ్చాక కొన్ని మంచి జరిగింది, కొన్ని వివాదాలకు దారితీసింది. సో మంచి జరిగింది ఏంటంటే కమ్యూనికేషన్ పెరిగింది కాబట్టి ఒకరికొకరు ఎక్కడున్నా కలిసి మాట్లాడుకోవడానికి కానీ, లేకపోతే వారు వారు సంభాషించుకోవడానికి కానీ, దూరం ఉన్నా సరే, ముఖ్యంగా చాలామంది ఇప్పుడు ఫారెన్లో వాటిలో పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంది. దురదృష్టవశాత్తు ఈ ఉపయోగంతో పాటు కొన్ని వివాదాలకు కూడా దారితీస్తోంది. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ చాలాసార్లు వీళ్ళు వచ్చేవాళ్ళు సాధారణంగా ఈ హస్బెండ్ వైఫ్ తాలూకా, భార్య తాలూకా స్మార్ట్ ఫోన్ని చెక్ చేయడము, వాళ్ళ మెసేజ్లు చెక్ చేయడము, అలాగే భార్య భర్త ఇంటికి వచ్చిన వెంటనే కూడా తన స్మార్ట్ ఫోన్ తీసుకొని మొత్తం ఏ మెసేజ్లు వచ్చాయి, ఏం చేశారు, ఎవరితో మాట్లాడావు, ఈ మెసేజ్ ఏంటి, ఇది అమ్మాయా అబ్బాయా, సో ఇటువంటి వివాదాలకు కూడా దారితీసే అవకాశాలు పెరిగినాయి. దానివలన స్మార్ట్ ఫోన్ ప్రాపర్గా వాడే వాళ్ళకు బాగానే ఉంది, కానీ కొంతమందిలో ఇది చాలా వివాదాస్పదము, ఇబ్బందికరంగా కూడా తయారైంది. అందులో వాళ్ళు వాళ్ళ గొడవలు పెంచడానికి, వాళ్ళు వాళ్ళ విడాకులు దాకా పోవటానికి కూడా ఇది ఒక ఆయుధము, ఒక సాయుధము అయిపోయి కూర్చుంది. అటువంటివి సాధారణంగా ఎంతో కొంత అనుమానం ప్రతి వాళ్ళకి ఉంటూ ఉంటుంది. ప్రతి వాళ్ళు ఈ రోజుల్లో ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు అమ్మాయిలతో, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడుతూ ఉన్నారు. సో వీటన్నిటినీ అలాగే ఎవిడెన్స్ల కోసం స్మార్ట్ ఫోన్ వాడడము, కెమెరాలు పెట్టడము, ఫోటోలు తీయటము, ఆ ఫోటోలు మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టడము, ఆ సోషల్ మీడియాలో పెద్ద రచ్చ చేయడము, ఇదంతా కూడా దంపతుల మధ్య ఒక వివాదము, దంపతుల మధ్య ఒక వినాశకరమైనటువంటి సంబంధాలకు దారితీసే అవకాశాలకు ఈ స్మార్ట్ ఫోన్ అనేది ఎక్కువగా ఉపయోగపడడం చాలా దురదృష్టకరం.
Right
ఖచ్చితంగా దీనివలన ఉపయోగాలు ఉన్నప్పటికీ కూడా దీంతో జరిగే వినాశనం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇది రికార్డ్స్ ఒకటి రికార్డ్ చేయడం అన్నమాట. కాల్ రికార్డ్ చేస్తున్నారు, వీడియో రికార్డ్ చేస్తున్నారు, ఏదో నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని ట్రేస్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దంపతుల మధ్య కొంత ఇబ్బంది కలగడానికి ప్రయత్నం చేస్తుంది.
right sir, okay sir. Gauridevi గారు, విడాకులు కావచ్చు, విచ్ఛిన్నం అవుతున్న కుటుంబాలు కావచ్చు, వాటిపై స్మార్ట్ ఫోన్ లేదా టెక్నాలజీ ప్రభావం ఎంతవరకు ఉంటుంది? అయితే ఫోన్ పైనే ఎందుకు చర్చ జరుగుతోంది?
ఇది ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అవైలబిలిటీ అండ్ యాక్సెసిబిలిటీ. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది చాలా చిన్నది, అందులో నీ స్మార్ట్ ఫోన్ ఏంటంటే దానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఇప్పించుకోవచ్చు డేటాతో. అది చక్కగా వాళ్ళ పిల్లలకి ఇస్తే వాళ్ళని ట్రాక్ చేయడానికి అవి ఉపయోగపడుతుంది. మిగతా టెక్నాలజీ అన్నీ ఉన్నప్పటికీ కూడాను ఇదేంటంటే ఈజీగా అవైలబుల్, యాక్సెసిబుల్గా ఉంటుంది. అందుకోసం ముఖ్యంగా ఈ విడాకులు విషయాల్లో ఏమవుతుందంటే తల్లిదండ్రులు వాళ్ళు లాయర్ దగ్గరికి వెళ్ళటం, లేకపోతే కోర్టుకి ఫ్రీక్వెంట్గా వెళ్ళటం, అట్లాంటి విషయాలు ఏమవుతుందంటే పిల్లలకి ఇంట్లో ఉంచడానికి, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్కి, లేకపోతే వాళ్ళకి ఆన్లైన్ ట్యూటోరియల్స్, లేకపోతే ఆన్లైన్ కోచింగ్ వాటి కోసం ఇది బాగుంటుందనే ఉద్దేశంతో పిల్లలకి వాళ్ళు ఏంటంటే విచ్చలవిడిగా ఇవ్వాల్సి వచ్చేస్తుంది. వాళ్ళు లేకపోతే వాళ్ళు కోపం తెచ్చుకుంటారు, లేకపోతే వాళ్ళు డిప్రెస్ అవుతారేమో, వాళ్ళు మానసికంగా బాధపడుతున్నారని. దానికి తోడు ఏంటంటే పిల్లలకి గేమ్ యాప్స్ కూడా పెడుతున్నారు. రకరకాల యాప్స్ పెట్టేటప్పటికి పిల్లలు ఏంటి గేమ్స్తో వాళ్ళ దుఃఖం పోతుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారంటూ దాంతో ఒకటి. ఆ తర్వాత ఇంకా వీడియో గేమ్స్, వేరే రకరకాల గేమ్స్, ఆ తర్వాత యాప్స్ అంటే ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలు అసలు మనకు తెలియని విషయం ఏంటంటే ఏదో కొరియన్ సీరియల్స్ ఉంటాయని, ఆ తర్వాత జాపనీస్ మ్యూజిక్ అని, అవి ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే వాళ్ళు ప్రపంచంలో ఉన్న టెక్నాలజీ, ప్రపంచంలో ఉన్న రకరకాల విషయాలని వాళ్ళు దానికి అలవాటు అయిపోతున్నారు. ముఖ్యంగా డిప్రెషన్ ఉండి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి గ్లూ అయిపోయి వాళ్ళ దిగులు దుఃఖాన్ని పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళని ట్రాక్ చేయాలని పెట్టుకున్నా కూడాను వాళ్ళని కంట్రోల్ చేయలేని స్థితిలోకి వచ్చేస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులంతా కూడాను ఈ సెల్ ఫోన్స్, ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫోన్స్ పిల్లలకి ఇచ్చి దాన్ని ఏదో వాళ్ళకి అంటే వాళ్ళని ముద్దు చేయటానికో లేకపోతే వాళ్ళని బుజ్జగించటానికో ఇవ్వటం మూలన పిల్లలు అడిక్షన్లోకి రావటమే కాకుండా తర్వాత తల్లిదండ్రులు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారన్న విషయాలు కూడా వాళ్ళు కూడా ట్రేస్ చేస్తూ ఉంటారనమాట సెల్ ఫోన్ ద్వారా, స్మార్ట్ ఫోన్ ద్వారా ముఖ్యంగా.
రైట్ మేడం. రాజుగారు, ఖచ్చితంగా చెప్పాలంటే 20 ఏళ్ల క్రితం పరిస్థితులు ఇలా లేవు. కానీ ఇదే కొనసాగితే మరో 20 ఏళ్ల తర్వాత కుటుంబాలు, బంధాలపై టెక్నాలజీ ప్రభావం ఎలా ఉంటుంది? ఇప్పుడేం జరగాలి?
ముఖ్యంగా ఈ టెక్నాలజీ అనేది నిరంతరం సాగుతూనే ఉంటుంది. ఏదో 20 ఏళ్ల కిందట టీవీ, ఏదో 50 ఏళ్ల కింద టీవీ లేవు, 20 ఏళ్ల కిందట ఫోన్ లేదు, 10 ఏళ్ల కిందట ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, ఇంటర్నెట్ లేదు, యూట్యూబ్ లేదు, వాట్సాప్ లేదు. సో ఈ టెక్నాలజీ అనేది ముందు ముందుకు సాగిపోతూనే ఉంటుంది, నిరంతరం సాగుతూనే ఉంటుంది. ఇవాళ అనుకున్న ఈ స్మార్ట్ ఫోను ఏమో రేపు ఇంకేమొస్తుందో కూడా మనకు తెలియదు 20 ఏళ్ల తర్వాత. కాబట్టి ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ నిమిషానికి ఏ టెక్నాలజీకి దానికిలో ఉండే మంచిని తీసుకుంటూ, చెడుని వదిలించుకుంటూ, చెడుని దూరంగా పెడుతూ, మంచి మనకు అవసరమైన విషయాల్ని అందులో ఆకళింపు చేసుకొని మనం దానిని అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోవడమే మన ముందున్న ప్రత్యేకమైనటువంటి ఒకే ఒక్క మార్గం. ఎందుకంటే మనం టెక్నాలజీని ఆపలేము. అది ఎప్పుడూ కూడా ఒక ఉపయోగకరమైన టెక్నాలజీని శాస్త్రం ఎప్పుడు పరుగులు పెడుతూనే ఉంటుంది. అది ఒక డైనమిక్ చర్య, అది ఎక్కడ నిలబడిపోదు. కాబట్టి ఈ టెక్నాలజీతో పాటు మనము పరుగులు పెడతామా, టెక్నాలజీతో పాటు మనం అందులో మంచిని తీసుకుంటూ దానిలో ఉండే ఇబ్బందుల్ని, దానిలో ఉండే నెగిటివ్ ఫ్యాక్టర్స్ని పక్కన పెట్టగలుగుతూ ముందుకు వెళ్ళడం అనేది మన సంఘము తాలూకా బాధ్యత. దానికి తగినటువంటి బాటలు వేయటం ప్రభుత్వాలు కానివ్వండి, లేకపోతే దేశ పౌరులుగా మనందరి బాధ్యతగా కూడా ఇది ఉంటుంది. అలాగే తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా ఈ టెక్నాలజీని ఎంత what best we can use this technology అన్నదే మన స్లోగాన్ అయి కూర్చుంటుంది. ఎంత చక్కగా దీన్ని వాడుకుంటాము, ఎంత చక్కగా దీనిని ఒక శాంతివంతమైన ఉన్న ఒక సంతోషకరమైన వాతావరణాన్ని మనం దీన్ని ద్వారా మనం సృష్టించగలము అన్నదే చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అయి ఉంటుంది. అదే మన ఉద్దేశం కూడా. అలాగే స్మార్ట్ ఫోన్ కూడా, ఇవాళ స్మార్ట్ ఫోన్ వలన ప్రపంచమంతా మనం పిడికిల్లోకి వచ్చేసింది. ఏం కావాలన్నా నేను ఒక నిమిషంలో నేను చూడగలుగుతున్నాను, మీతో ఇలా మాట్లాడగలుగుతున్నాను. సో వీటిని ఈ విధంగానే మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని టెక్నాలజీ 20 ఏళ్ళ తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు దానివలన విధ్వంసం జరుగుతుంది అనేది కొంత వాస్తవమైనప్పటికీ కూడా దానిని తగ్గించే దిశగా మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ అందులో ఉండే నెగిటివ్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకుంటూ మనం ముందుకు సాగడం ఒకటే మన ముందున్న మార్గం. 20 ఏళ్ళ తర్వాత ఏమవుతుంది అన్నది కూడా మనకు ఎవ్వరము ఊహించలేము. 20 ఏళ్ల కిందట మనం ఇలా ఉంటుందని ఊహించలేకపోయాం. అలాగే ఇంకో 20 ఏళ్ళ తర్వాత ఏమవుతుందో కూడా మనం ఊహించలేము. కాబట్టి ఇప్పుడున్న టెక్నాలజీని విద్యకు, వైద్యానికి, మన సహకారానికి, మన మధ్య ఉన్న కమ్యూనికేషన్కి, ప్రజలలో ఒక రకమైన మంచి వాతావరణాన్ని సృష్టించే దిశగా ఈ టెక్నాలజీ జరగాలని మనం అందరం కోరుకోవడం ఒక్కటే మన ముందున్న ఏకైక మార్గం.
అంటే ఇప్పుడు ఎలా అయితే మనల్ని డిస్టర్బ్. రైట్, గౌరీదేవి గారు, మొబైల్ వాడాలా మానేయాలా అంటే ఏం చెప్తారు? కలల సాధన కోసం కాలానికి ఎదురు పరుగు తీస్తున్నాం. నేటి జీవితాల్లో కొన్నిసార్లు కాదనుకున్న సాంకేతిక సాధనాల్ని దూరం పెట్టలేకపోతున్నాం. ఆ పరిస్థితుల్లో జీవితాలను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
ఒకటేంటంటే సైన్సు టెక్నాలజీ అన్నది చాలా అవసరము, దాన్ని ఎవరూ ఆపలేము. ఇందాక రాజుగారు అన్నట్టు ఇది డైనమిక్ ప్రాసెస్, ఇది జరుగుతూనే ఉంటుంది. నిజంగా చెప్పాలంటే it's a necessary evil అని చెప్పచ్చు. ఎంత అవసరము అంటే మన జీవితంలో మనం చూస్తున్నాము, రోజు చదువు విషయంలో కాదు, వైద్యం విషయంలో కాదు, లేకపోతే అగ్రికల్చర్ కాదు, టెక్నాలజీ కాదు, ఇండస్ట్రీ, బిజినెస్, డిఫెన్స్, ప్రతి ఒక్క దానిలో కూడాను డిజిటల్ టెక్నాలజీ ఇవన్నీ కూడా అంతర్భాగం అయిపోయింది. ఎందుకంటే దాంతో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా, ప్రతి ఒక్క పర్ఫెక్ట్గా ఉండటము, తొందరగా లభ్యమవటం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం దీన్ని వదిలేస్తాము అనడానికి లేదు. So cell phone or mobile or any other digital equipment తీసుకున్నట్టే అవి నిరంతరము అవసరంగానే ఉంటుంది, జీవితాన్ని సుఖమయం చేస్తూ ఉంది. కాబట్టి దానిలో అసలు వేరే అభిప్రాయం ఏం లేదు. కానీ దాన్ని మన వాడుకను బట్టి ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దాన్ని మనం ఏ విధంగా దాన్ని వాడుకోవాలో నేర్చుకోవాలి. అది నా ఉద్దేశంలో ఏంటంటే మా దగ్గరకు వచ్చిన పిల్లల్ని చూస్తున్నప్పటి నుంచి నాకు గమనించింది ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల్ని ఆనందపరచడానికి లేకపోతే వాళ్ళని డిస్ట్రాక్ట్ చేయటానికి 2 ఏళ్ల పిల్లలకు కూడాను సెల్ ఫోన్ ఇవ్వటం, లేకపోతే టీవీ ముందు కూర్చోబెట్టడము, ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ ఇచ్చి పిల్లల్ని ఆడించటం చేస్తున్నారు. దీంతో ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ బ్రెయిన్ ఇట్లా ఉత్తేజం అయిపోయి దానికే అలవాటు అవుతుంది. ఆ తర్వాత ఏంటంటే ఏ చిన్న విషయానికైనా కూడా పిల్లలకి ఇవి అలవాటు చేయటం, లేక వీడియో గేమ్స్ అనో లేకపోతే టీవీ గేమ్స్ ఇలాగ పిల్లలకి అలవాటు చేయటంతో ఏంటంటే అదొక హ్యాబిట్గా అయిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ టెక్నాలజీని మనము పిల్లల చదువు కోసం లేదా వాళ్ళ ఉన్నతి కోసం క్రమబద్ధీకరించి ఆ సమయంలోనే పిల్లలకి ఇవ్వటం చేయాలి. దీంతో పాటు ఏంటంటే పిల్లలకి మొదట మనం కొనిచ్చేటప్పుడే ముందుగానే వాళ్ళతో ఒక కాంట్రాక్ట్ పెట్టుకోవాలి. అది ఎందుకు కొంటున్నాము, ఏ విషయం కోసం కొంటున్నాము, ఏ సందర్భంలో ఇస్తాము, ఏ సందర్భంలో ఇవ్వము, అతను ముందుగానే వాళ్ళకు ఏ విషయంలో గొడవ చేయకూడదు అన్నీ మాట్లాడి వాళ్ళతో పెట్టుకున్న తర్వాత ఇవ్వాలి. ఆ తర్వాత ముందుగానే వాళ్ళకి టైం నిర్ణయించాలన్నమాట. అది కూడా ఏంటంటే చదువు అయిన తర్వాతనే, ఆ తర్వాత మిగతా ఆటలు అన్నీ అయిన తర్వాతనే ఇస్తాము రిక్రియేషన్కి.
అన్న కండిషన్తో పెట్టాలి. తర్వాత పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడాను వాళ్ళకి వేరే అలవాట్లు కూడా నేర్పించాలి.
రైట్.
అంటే వాళ్ళ యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్ అంటారు అవిను. ఆ తర్వాత నేను హాబీస్ అవి బయట వెళ్ళి ఆడుకోవటము, ఆ తర్వాత ఆర్ట్ గేమ్స్ ఇప్పుడు ఈనాడులో వస్తూ ఉంటుంది పాడుతా తీయగా ప్రోగ్రాము, ఈ కాంపిటీషన్ అవన్నీ ఎట్లాంటి వాటిలో పెట్టడం, ఆ తర్వాత పండగలకి పబ్బాలకి, ఆ తర్వాత బయట వెళ్ళటము, ప్రపంచాన్ని చూడడం, ఆ తర్వాత టూరిజము, ఇట్లాంటివన్నీ వాటిలో పెట్టడంతో పిల్లలకి ఏంటంటే
అంటే కొత్త రుచులు అలవాటు చేయాలి, పాతదాన్ని వదిలించుకోవాలి. రైట్ మేడం.
దాంతో ఏంటంటే వాళ్ళకి మిగతా వాటి మీద కూడా ఆసక్తి పెరుగుతుంది, దీని మీద తగ్గుతుంది.
ఓకే మేడం. రాజు గారు, బడికి పనికి విరామం ఇచ్చినట్లే స్మార్ట్ ఫోన్కు కూడా వారానికి ఒక రోజును, రోజులో ఇన్ని గంటలను విరామం ఇవ్వలేమా? ఇవ్వాలి అనుకుంటే ఏం చేయాలి? ఇలా ప్రణాళిక ఎలా చేసుకోవాలి?
ఇది చాలా ఆదర్శపూరితమైనా సరే అంత సులువుగా జరిగే పని కాదు. ముఖ్యంగా మనము అందరము కూడా ఒక అంటే ఆనందదాయకమైన విషయాల వైపు ఎక్కువగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం, కష్టమైన విషయాలని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా చూస్తే మనకి ఈ స్మార్ట్ ఫోన్లో వచ్చే వివిధ కార్యక్రమాలు, ముఖ్యంగా గేమ్స్, పిల్లలు ఉన్నారంటే గేమ్స్, పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు కొంతమంది ఈ బెట్టింగ్, సో ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఆనందాన్ని కలగజేస్తాయి మెదడులో. ఏ ఆనందదాయకమైన విషయమైనా సరే అది పదే పదే చేయాలనే భావన మనకి కలుగుతుంది. అది మన మెదడులో ఉండే ఒక రకమైన వీక్నెస్సే. అన్నీ కూడా ఏ పనైనా సరే మీరు 100 సార్లు చేస్తే అది ఆనందాన్ని కలిగించే పని అయితే ఆ పని మీద శ్రద్ధ ఎక్కువ అవుతుంది. ఆ పనిని వదిలేసి, మీకు చేయాల్సిన పనిని వదిలేసి దాని మీద ఎక్కువ కాలం గడిపే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వల్ల కూడా వచ్చే సమస్య అదే. ఈ స్మార్ట్ ఫోన్ ఎస్పెషల్లీ ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, యూట్యూబ్ వచ్చిన తర్వాత, గేమ్స్ వచ్చిన తర్వాత, అలాగే ఈ బెట్టింగ్, ఎవ్రీథింగ్, క్రికెట్ అవనివ్వండి, బెట్టింగ్ అవనివ్వండి, సినిమాలు అవనివ్వండి, ఇవన్నీ ఆనందాలను ఇచ్చే, అంటే బ్రెయిన్లో ఓ రకంగా ఆనందమైనటువంటి రసాయనాలను విడుదల చేసే కార్యక్రమాలు.
అంటే ఇంత వేగంగా ఆనందాన్ని, ఆసక్తిని ఇచ్చే మరో సాధనం ఏదైనా ఉందా?
ఒకసారి ఈ ప్లెజర్ అనేది తక్కువ. ముఖ్యంగా మనకి సాధారణంగా ఆనందాన్ని ఇచ్చేవి ఆడియో విజువల్స్, అంటే పాటలు కానివ్వండి, మ్యూజిక్ కానీ, తిండి కానీ, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఆనందాన్ని ఇస్తాయి. సో ఇవన్నీ కూడా చాలా ఈజీగా కొన్ని విషయాలు తొందరగా ఆనందాన్ని ఇస్తాయి, కొన్ని కొంచెం లేటుగా ఆనందాన్ని ఇస్తాయి. అది పదే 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 చేయటం వల్ల లేటుగా ఆనందాన్ని ఇచ్చేవి కొన్ని
అది ఎలా అలవాటు చేసుకోవాలంటారు?
అది వస్తున్నాను. సో అవి అలవాటు చేయాలంటే ఇందాక మేడం గారు చెప్పినట్లు, రాధా మేడం గారు చెప్పినట్లు ఒక క్రమబద్ధీకరణ అంటాము. అంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళికాపూరితమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ని మనం మెదడులోకి ఎక్కించగలగాలి. అంటే మొదట్లో కష్టమైనప్పటికీ కూడా ఒక ఖచ్చితంగా నిర్దిష్టంగా ఈ టైంకి నువ్వు తినాలి, ఈ టైంకి నువ్వు లేవాలి, ఈ టైంకి నువ్వు చదవాలి, ఈ టైంకి అండ్ ప్రతి దానికి కూడా ఇందులో డిజైరబుల్, అన్డిజైరబుల్ అంటే మనకు కావాల్సినవి, మనకు అంటే అవసరం లేనివి కార్యక్రమాలు ఉంటాయి. సో ఈ అవసరమైన కార్యక్రమాలు, చదువు ఉంది, టైంకి స్నానం చేయడం, టైంకి స్కూల్కి వెళ్ళటం, టైంకి పుస్తకాలు తీసుకోవటం, టైంకి తినటం, టైంకి పడుకోవటం, ఇవన్నీ డిజైరబుల్ ఈవెంట్స్, అంటే మనకు కావాల్సినవి. దాన్ని రివార్డ్ చేయాలి. అంటే ప్లెజర్, అంటే రివార్డ్ చేయడం అంటే ఏదో పెద్ద పెద్ద బహుమతులు ఇచ్చేయమని మన ఉద్దేశం కాదు. ఒక చిన్న హగ్ కావచ్చు, లేకపోతే నువ్వు బాగా చేసావురా అనొచ్చు, లేకపోతే ఒక చిన్న స్మైల్ కావచ్చు, చిన్న చాక్లెట్ కావచ్చు. ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ పెట్టాలి. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక క్రమబద్ధీకరంగా రోజు, అంటే ఒక సమస్య వచ్చినప్పుడు కాకుండా పుట్టినప్పుడే అప్పటి నుంచి కుటుంబ సభ్యులంతా మమేకమై సమందరం కలిసి, నేనేమో 8 లేస్తాను నువ్వు 6కు లే అలాంటి కార్యక్రమం కాకుండా అందరం సంయుక్తంగా సమిష్టిగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాలు చేసినట్లయితే సాధ్యమైనంత వరకు సాధారణంగా బ్రెయిన్కి అదే పట్టుకుంటుంది. సో బ్రెయిన్కి ఉండే దుర్లక్షణం ఏంటంటే ఒక టైంకి మనం పదే పదే చేయటం వల్ల ఆ టైంకి ఆ బ్రెయిన్ నువ్వు ఈ పని చెయ్యని చెప్తుంది. ఆల్రెడీ బయలాజికల్ క్లాక్స్ బ్రెయిన్లో ఉంటాయి, ఆ టైంకి ఆ పని చేయమని చెప్తుంది. సో ఈ మొబైల్ ఫోన్ కూడా ఆ విధంగానే ఒక నిర్దిష్టమైన టైంకి ఇచ్చి అది కూడా ఒక ప్లెజర్కి అటాచ్ చేయాలి.
Right sir.
చదువు గంట చదివిన తర్వాత పావు గంట, 2 గంటలు చదివిన తర్వాత 20 నిమిషాలు చేస్తే ఆ ప్లెజర్ అటాచ్ అవుతుంది, ఆ ప్లెజర్ రిపీట్ అవుతుంది. సో ఆ విధంగా చేయడం చాలా అవసరం.
Right sir. Gauridevi గారు, అంటే కుటుంబాల మేలు కోసం పక్కవారితో ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడం కోసం ఇంట్లో ఫోన్ ఫ్రీ జోన్ వంటి వాటిని ఏర్పాటు చేసుకోలేమంటారా? మీరైతే ఈ విషయంలో ఏం చెబుతారు?
అంటే ఇది కూడా ఏంటంటే మనం నిర్దిష్టమైన సమయాన్ని నిర్దిష్టమైన పరిస్థితుల్లో వాడేటట్టు చేయాలన్నమాట. ఉదాహరణకి తల్లిదండ్రులు దాని ఫ్యామిలీ రూల్స్ అంటారు ముఖ్యంగా. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మర్చిపోయారు. ఎందుకంటే ఫ్యామిలీ ఒకసారి కలవటం కానీ తినడం కానీ చేయటం లేదు. అలాగే సోషల్ నామ్స్, పిల్లలకి మొదటి నుంచి కూడాను సోషల్ నామ్స్ ఏంటి, ఏ విధంగా చేస్తే మనల్ని ఎవరు అప్రిషియేట్ చేస్తారు, ఏ విధంగా చేస్తే సమాజంలో ఉన్నతికి రావచ్చు అన్నది ఒక రూల్స్, సమాజం రూల్స్ ఉన్నవి. అదేవిధంగా ఎక్స్పెక్టేషన్స్. అట్లాగే ఇంట్లో కూడాను భోంచేసే టైము, చదువుకునే టైము, ఆ తర్వాత వినోదం టైము, ఇలా పెట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళు దాన్ని పాటిస్తూ పిల్లల్ని వాళ్ళతో పాటు తీసుకెళ్ళినట్టయితే అది ఒక అలవాటుగా అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక నిర్దిష్టమైన సమయాన్ని పెట్టుకోవడం. అసలు దాంతో ఇంపార్టెంట్ ఏంటంటే పగలు లేవంగానే సెల్ ఫోన్తో లేవకూడదు, సెల్ ఫోన్ పెట్టుకోకూడదు, తల్లిదండ్రులు పెట్టుకోకూడదు. అలాగా ఆ తర్వాత రెడీ కావటం, ఆ తర్వాత breakfast time, lunch time, dinner టైంలో సెల్ ఫోన్ దగ్గర ఉండకూడదు. మనం ఏం తింటున్నామో అవి తెలియాలి, దాన్ని అప్రిషియేట్ చేయాలి అన్నది చెప్పాలి. అదేవిధంగా చదువుకునే టైంలో నోటిఫికేషన్స్ రావటం కానీ లేకపోతే సౌండ్ ఉంటే దాని వైపు తిరుగుతారు కాబట్టి చదువుకునే టైంలో తల్లిదండ్రులకి సెల్ ఫోన్ ఇచ్చేసేయాలని.
రైట్ మేడం, కంక్లూడ్ చేయండి మేడం.
ఆ విధంగా మీరు పిల్లలకి ఈ విధంగా పద్ధతి నేర్పించినట్టయితే అవసరాలు ఎంతవరకు చదువుకి వినోదానికి కొంతకాలము అన్నట్టు చెప్పి తల్లిదండ్రులు పాటిస్తూ పిల్లలకు కూడాను నిద్రపోయే టైంలో కూడా అంతే 11 లోపలనే ఉంటుంది. ఆ తర్వాత ఆఫ్ చేస్తారు, అందరి సెల్ ఫోన్స్ మన దగ్గర ఉండవు.
రైట్ మేడం, అంటే అలవాటు మానేయాలి అంటే వారి కోసం మీరు ఒక లైన్లో చెప్పండి.
తర్వాత చుట్టాల దగ్గరికి వెళ్ళినా వినోదాలకు వెళ్ళినా ఉండకూడదని.
అలవాటు మానేయాలి అని అంటే వారి కోసం మీరు ఏం చెప్తారు?
అదే వాళ్ళందరికీ ఏంటంటే కుటుంబం సమిష్టిగా కలిసి ఒకే పద్ధతిలో ఆచరించినట్టయితే పిల్లలు పెద్దవాళ్ళని చూసి మారుతారు. కాబట్టి వాళ్ళు డిస్క్రిషన్ అంటూ ఉండదు కాబట్టి వాళ్ళకి తప్పనిసరిగా అదే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా కంట్రోల్గా ఉండి నెగోసియేషన్స్, కాంట్రాక్ట్ దీంతో ఈ విషయంలో వాళ్ళందరూ ఆనందంగా కలిసి వేరే విషయాల్లో కూడా ఆనందాన్ని పంచుకునేటట్టు తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాలి.
రైట్. కుటుంబంలో సమష్టిగా ఒక ప్రణాళిక ప్రకారం ఈ స్మార్ట్ ఫోన్ని దూరం చేసుకుని సంబంధాల్ని మెరుగుపరచుకోవాలని చర్చలో పాల్గొంటున్న నిపుణులు చెప్తున్నారు. ధన్యవాదాలు గౌరీదేవి గారు, ధన్యవాదాలు రాజు గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.